ఇది ఏది ఇది నాకు చూస్తే
ఈ బుక్లో ఇంగ్లీష్, తెలుగు, మ్యాథ్స్ నేర్చుకోవచ్చు.
ఏం తాత కూడా పని పెట్టిర్రా? పెట్టండి, అట్లా పెట్టిండ్రు. లేకపోతే ముసలోడు మాటినట్లే.
పైకి లేద్దాం, లేద్దామా?
పెట్టండి.
నాకు ఇవి ఎన్ని అవసరం వస్తాయి.
నాకు ఇవి ఎన్ని అవసరం వస్తాయి.
ఆడ బారే యాదిన్ని లక్కీ ఆడ పెట్టు.
ఏం చేస్తారు?
మా ఇవైతే రాసుకునేవి.
ఇది ఏంటి చూపి, అది
ఇవి తింటేవే.
ఇదైతే ఇదైతే అది నాకు పెండింగ్ ఉంది రాసుకోవడానికి.
చూపి ఫస్ట్, చూపి ఫస్ట్. సరే, ఆ బుక్స్ చూపి.
ఇది నా ఇది నాదే పోయింటే కిటకి ఇచ్చింది.
అవి అవి ఆరెంజ్ కలర్.
అయితే
డ్రాయింగ్ బుక్లు
డ్రాయింగ్ ఏదైతే ఇదైతే నాకు సంబంధం లేదు.
ఇది చూపి, ఇది అక్కడి, ఇది అది చూపి.
తీయి.
తీసేసే. ఒక ఇంటి నిండా చెత్త, మనుషులే
ఓ
ఇది నాకు,
చెత్తగుంటే.
ఇది నాది, నీది.
ఇది నాకు.
పట్లాడు
ఇవైతే నేను అసలేనమ్మా.
అమ్మా, జాగ్రత్త తీసుకో.
నాకైతే ఇది చాలా అంటే చాలా నాకు ఇది చాలా.
ఏ లక్కీ, తీ లడ్డు.
లేదమ్మా.
రేపు
నా బుక్ మాత్రం దొరకట్లేదు.
అబ్బా,
ఏమో చేతి పని వేసావు.
దొరుకుతుందిలే అమ్మా. సారీ లడ్డు.
జీకేజీ నేను జీకేజీ జీకేజీ
ఏయ్ G I U G Pavitra progress card
UKG UKG. A U కాదు, GKU GKU.
third class.
UKG రాశాను, ఈ నుండి యూకేజీ రాశాను.
Lucky నీదే ప్రోగ్రెస్ కార్డ్.
ఏ థర్డ్ క్లాసు అదే?
అవును, ఇప్పుడు అప్పుడే ఫోర్త్.
లాస్ట్ ఇయర్దే కదా.
నాకన్నీ త్రీ థర్టీ టూ మార్క్స్.
ఇప్పుడు
మంచిది
ఫోటో
డాడీ ఈ మంత్లో నాకు ఎన్ని అయిపోదా?
తీసినాలే.
One sixty A A plus అయితే కాదు. ఇంకా ఫార్టీ మార్క్స్ మింగేసింది.
మర్చిపోయి ఘనకార్యం చేసినాము.
ఫార్టీనే కదా.
ఇది నాకు అక్కలేలా చింపి పడేసా.
ఆ పేపర్లు అడగా కింద రూమ్లో సంచిలో న్యూస్ పేపర్ ఇచ్చాను.
ఏ నా పేరు అందరికి తెలుస్తుంది మళ్ళా చింపి. మళ్ళీ ఊరంతా తెలుస్తుంది నా పేరు.
అవును, నీ పేరు పాపం నీ పేరు అందరికి తెలుస్తుంది
నా పేరు ఊరంతా తెలుస్తుంది నా పేరు.
చింపేసినది ఏంటంటే
ఊరంతా.
ముక్కు ముక్కు చేసా.
మళ్ళీ అమ్మకి కొన్ని అయితే మార్క్స్
తాతని చేయండి ముక్కలు ముక్కలు.
యాభై
గట్టిగా అంకులు. అమ్మకి ఈరోజు ఆర్డర్
వచ్చినా
లోపల కబోర్డ్ తెచ్చినా ముడుచుకోకు. ఎందుకు తెచ్చినావు?
One by two.
వెనకాల పోవడానికా?
ఇటు బారే.
ఏంటివా అన్నీ?
కోసన్నా కోసన్నా కోసన్నా.
లక్కీ లక్కీ, నేను ఒకటేసారి జంప్
ఏంటమ్మా చెత్త చెత్త చేసి పెట్టారు ఇంట్లో అంతా.
రేపు ఇట్టే తీసుకోపో.
జంప్ పట్టుకుంటావా? జంప్ పట్టుకో.
ఏయ్ అక్కకి హెల్ప్ చేయమ్మా.
త్రీ. Mickey Mouse
పట్లాడు.
జరుగు, నేను ఇస్తా, తీసుకో.
చింపాంజీ.
ఇక్కడ
చింపాంజీ.
పట్టమ్మా.
కొన్ని ఎక్కువ
ఏ తీసుకో తీసుకో తల్లి.
శృతి
అమ్మ
కీర్తి ఓ బాగులే కాగులే లేదా నెంబర్
ఏం చేస్తుంది అక్కడ కూర్చొని?
కీర్తా చెత్త అంత ఇక్కడదే
పెట్టేసా నేనే.
సరిగా పెట్టేసి
పెట్టేసి
పట్టుకు సంచిలో బైబిల్
పేపర్లో అమ్మేయచ్చు కదమ్మా, ఎందుకు లోపల?
అమ్మ ప్యాక్ దేనికన్నా ఆర్డర్స్ వచ్చినప్పుడు ప్యాక్ చేయడానికి అవి ఉపయోగ
అవును, ఎక్కడన్నా పెట్టాలి, దాంట్లో పెడతారా?
పెడతా.
ఓ పక్కకు పెట్టాను.
పవిత్ర ఎవరు?
అది ఎవరు?
ఆనంద్ నువ్వే పనికిరాని పవిత్ర. శృతి నేనే.
ఆడ సెల్ఫ్లో సైడ్కి పెట్టు,
ఏంటి విక్రమ్? ఇది విక్రమే.
పైన పెట్టు.
నేను దీంట్లో పెట్టుకుంటేనే బుక్కాలల్లా.
ఇది పెట్టి దాని మీద అది పెట్టు.
పవిత్ర.
జాగ్రత్త.
శృతిగా శృతి
శృతి ఎవరో తప్పు రాస్తున్నారు. లక్కీ నువ్వే.
పెట్టుకునే కవర్ వచ్చే అవసరం
నరసమ్మ.
ఆకులు నాకేటోడికి
ఏం చేస్తున్నావే?
టీ
బోకులు నాకేటోడు.
నాన్నగా
ఏమేమి వేసినావు టీలో?
చక్కెర,
బైబిల్ తెమ్మని మొత్తం అన్ని బైబిల్,
టీ పొడి, పాలు.
ఇంకా మిగతా బైబిల్ అన్ని పెట్టు.
ఉమ్.
నాన్నగా
ఏది చక్కెర? ఏది?
చూడు తాత, నేను అడిగిపోతే
దూరం పెట్టుకో మరి.
డాడీగా చూడు.
ఆకలేస్తున్నాను అయిపోయింది.
ఉమ్.
అవును తాత, చిండ్రి పండుగకి రాని.
ఉమ్. చీకటికి వెళ్ళు, బాగా కనపడుతుంది.
ఈడ లక్కీ, ఇక్కడ లక్కీ ఆడంట వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నది, బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకుంది నేనంట.
పాత బైబిల్ ఇది పెట్టు.
నేను అక్కడ
తీస్తారు నువ్వా?
నేనే లేదు
వైట్ డ్రెస్
బాగా
పాత బుక్కులు
ఎక్కడ?
చీకట్లు.
ఏది?
ఇది కూడా పట్టలాడు.
సూపర్. ఇంక అక్కడే ఉంటావా? ఎంతసేపు ఉంటావు?
శృతిగా డార్క్. శృతిగా చూడే.
ఉమ్.
లక్కీ గ్లాసెస్ వేస్తావా?
ఈ బైబిల్ అన్నీ ఒక లైన్ పెట్టు. ఇవి కొత్త నిబంధన, ఈ కొత్త నిబంధన అన్నీ ఒక లైన్ పెట్టు.
ఓ లక్కీ,
పాటల బుక్కులు కాడ పెట్టండి కొత్త నిబంధన.
లక్కీ
ఇవి పాతవి. ఒకటి మీ నాయనమ్మ నాకు బైబిల్ నాకు బైబిల్ అంటారు కదా, ఒకటి ఇచ్చేది కానీ అంతే.
నాదిద్దాం.
నాది ఇవ్వండి, పెద్ద బైబిల్ ఇవ్వండి నాది.
ఏ నాకు వద్దు, నాకు కావాలి.
అంత సీన్ లేదు, కొనుక్కొచ్చుకో.
నాదా
నేను రేపు కొనిస్తలే,
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ మీద అంత ప్రేమ ఉంటే కొనియమని. మాకు ఆ డబ్బులు లేవు, మేము బీదోళ్ళం, మేము బీదోళ్ళం.
రేపు సండే కొనిస్తా.
లప్ప లప్ప అంటావు.
ఏమో కదప్ప, అట్ట చేస్తే టప్ప అప్ప అంటే అప్ప అప్ప అప్ప.
అబ్బా
ఏ ఓకే.
ఆ?
ఏ పట్టు.
Gaimiga
ఇవి స్పోకెన్ ఇంగ్లీష్ చూడు కీర్తి.
ఆ బుక్స్ పైన పెడతాం.
ఈడబెట్టుగా కీర్తి, నేను కొడతా నేను.
ఆ!
ఇటు రండి మీరు.
పా!
గా
కొట్టుకుంటారు కావే ఇంట్లో, పని చేసే తక్కువ కొట్టుకునేది ఎక్కువ మీరు.
ఇవి ఏడ పెట్టాలా?
ఇటు రా ఈడ పెట్టమ్మా స్పోకెన్ ఇంగ్లీష్గా బైబిల్ కాడ ఆడ. ఓకే ఓకే. ఇవిగా కొత్త నోట్స్ చూడలడ్డు.
నా దాంట్లో పెడుతున్నా.
పెట్టు.
అది కూడా
ఇది ఏంది? ఇది మనీ my money book అంటే
ఎవరికైనా అప్పించింటావు కదా, వాళ్ళ పేర్లు అడ్రస్ ఎంత ఇచ్చినా వాళ్ళని రాసుకోవాలి.
నేను అప్పు ఇయ్యనమ్మా, నేను అప్పు ఇయ్యను, అప్పు తీసుకుంటున్నాను. అందుకే దేవుడు నన్ను తల వలే ఉంచాలి, తోక వలే కాదు.
పాస్టర్ మన వాక్యం చెప్తున్నాడు కదా.
తొందరగా తొందరగా లేకే ఆవు.
పట్టు పాటల బుక్కు.
వన్ మినిట్, వన్ మినిట్, ఏక్ మినిట్.
దేవుడా, జావో యా జావాలా.
క్యా జావో.
రాగండి జావో. ఏ పూజ రాగండి జావో.
గా మీరు రోజుగా ఈ స్తోత్రాలు చెప్పుకోవాలి.
నాకు నెత్తి కాడబెట్టు.
ఇంకా పట్టమ్మ.
మా ఇది నా బుక్ దొరికింది.
సరే, ఆడ పెట్టుకో. బైబిల్ పాటల బుక్కులు కాడ పాటల బుక్కులు పెట్టుకోండి.
ఇది అన్ని బుక్స్
ఆ బుక్స్లో పెట్టండి.
నాతో మూడు పలకలు ఉన్నాయి కదా,
ఎన్ని ఉన్నాయి?
మూడు
పట్టు.
ఏంటివి?
పలకలు.
ఇదిగా కొత్త నిబంధన.
బ్యాగ్ బరువు అయిపోతుంది. అన్ని పలకలు ఏం చేస్తావు బ్యాగులో? అన్ని దాచిపెట్టుకో ఇంట్లో, ఒక్కటే పెట్టుకోండి.
అన్నీ ఆడంటే పోతాయి.
అలా మోసుకొని తిరగొద్దమ్మా స్కూల్కి ఇంటికి,
పట్టుగా కొత్త నిబంధన అమ్మ.
సరేనా?
మోసుకొస్తా.
బుక్స్ లో పెట్టాలా?
ఏహే, కొత్త నిబంధన ఉన్నాయి కదా.
జిబ్బు ఫెయిల్ అయిపోయిందా?
లేదు.
ఫెయిల్ అయిపోతే ఈసారి నేను పట్టించుకోనులే.
ఏ అది నా బ్యాగు.
ఎప్పుడు పట్టించుకుంటున్నట్టు.
గుద్దుతేనా సైలెంట్. పేరు రాస్తా నార్మల్ ఇంగ్లీష్,
ఏంది కీర్తమ్మా తీసేసిన ఉన్నా చూస్తా.
స్పోకెన్ ఇంగ్లీష్. ఇది నాకు
జీ స్మృతి తీసేసాయి.
కోడి గీతల ఆనందు రాస్తాడు ఇది.
పటమ్మగా ఇవిగా బుక్స్ అమ్మ.
చూడండి.
కోడి గీతల ఆనందు నైన్త్.
మా నా సర్టిఫికేట్ ఏడుంది మా?
నీ సర్టిఫికేటా?
డాడీ.
పవిత్ర లక్కీ.
Thank you.
కీర్తనగా ten by ten. నువ్వెప్పుడు ఫస్టే,
నేను
నువ్వెప్పుడు జీరోని. ఇంకా ఏడ చూసినా టెన్ బై టెన్, ఇంకా ten by ten, ten by ten.
మా మా
అయ్యా కాదు.
Thank you so much.
కాదు కాదు, గట్లు పెట్టుకో. చూడు, బట్ చూడు,
అల్లమేలే.
మాకని చెప్పండి బాయ్.
G Keerthana second class.
పట్టు టెన్ బై టెన్. కీర్తిగా సుట్టిగా ఎంత వస్తాయో సుట్టిగా ఏమో వద్దు, అన్ని జీరోలే.
చూడు, ten by ten A one, ten by ten, ten by ten, ten by ten, ten by
నీ బొంద, నీకు ten by ten,
ten పట్టు.
ten. Exam రాయాల.
నీకు టెన్ బై టెన్లే, అన్ని టెన్లే. నువ్వు ఎప్పుడు క్లేవరే.
ఈ నీది చూపి.
ఫస్ట్ అమ్మని చెప్పాను.
లక్కీ గాడు కూడా చూడుగా ten by ten, ten by ten.
అందరికీ కీర్తన
ఈ ప్రోగ్రెస్ కార్డ్స్ ఎందుకు పెట్టానంటే మీకు మెమొరీ. ఏ అక్కర్లేదులే, అక్కర్లేదులే,
చూపిస్తా.
ఉండాలి.
పట్టిదాడు పెట్టు.
నేనే నేనే.
అవునా, నువ్వే ఇండియా గేట్ కాడికి పోయి దిగొచ్చినావు కర్ర మూతిలోనే కానీ.
అవ్వా అవ్వా
మీ అవ్వ వచ్చిందా?
గవ్వా.
పటమ్మ బుక్స్ పట్టు కీర్తి.
సైలెన్స్.
టీ సూపర్ ఉంది శృతి.
తప్పకుండా
జీవహారం నేనే.
ఏం దొరస్తారు చక్కెర చేద్దానికి.
చెప్పకుండా అదే అదే చాలు.
బీపీ ఎక్కువ చెప్పు తాతకు.
చెప్పు.
బీపీ.
షుగర్ వస్తుంది, తాగొద్దను.
ఏ ఉప్పు తింటే అది అయ్యేది.
షుగర్, చక్కెర ఎక్కువ తింటే షుగర్ ఎక్కువ అవుతుంది.
తాతకి షుగర్ ఉందా?
తాతకు అన్నీ ఉన్నాయి.
ఏ లేవులే, అబద్ధాలు ఎందుకు చెప్తారు?
లేవా?
అబద్ధాలు కోరి.
అబద్ధాల కోరి, అబద్ధాల కోరి, అబద్ధాల కోరి.
పాపా.
చేయబట్ చేయబట్.
నంబర్.
ఇంకా ఈ నోరు సరిగ్గా కీర్తిగా
డాడా చక్కెర చక్కెర.
సమ్మగా ఉంటుంది.
డాడీ, నువ్వు అన్నం డాడీ నువ్వు అన్నం తినిన తర్వాత నీకు
పట్టు కీర్తి.
అందరం తన్నుకుంటుండు.
ఏ పటమ్మ,
దుబ్బుది. మమ్మల్ని ఎంత మా అమ్మంత అంత ఏమి ఏడుస్తుంది,
కదా.
ఆగమ్మ ఇటు తల్లి.
ఇంత దాకా ఏడుస్తుంది.
మా తాయి.